నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
రాష్ట్ర మైనార్టీ నేత అహ్మద్ హుస్సేన్ రాజీనామాతో షాక్లో టీడీపీ అధిష్టానం. దమ్ముంటే నన్ను ఎదుర్కోవాలని బుడ్డాకు సవాల్ విసిరిన అహ్మద్ హుస్సేన్. వివరాల్లోకి వెళితే, టీడీపీ రాష్ట్ర మైనార్టీ నాయకుడు మోమిన్ అహ్మద్ హుస్సేన్ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. స్థానిక టీడీపీ ఇన్ఛార్జి బుడ్డా వైఖరితో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. 60 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూనే ఉన్న అధినేత చంద్రబాబు నాయుడు గుర్తింపు ఉందని కొనసాగానని, ఇక ఆయన దుర్మార్గాలు సహించలేక ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. టీడీపీ క్యాడర్ వాపును బలుపుగా భావిస్తున్న బుడ్డాకు దమ్ముంటే టీడీపీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని సవాల్ చేశారు. చంద్రబాబు ఇచ్చిన గుర్తింపుకు ధన్యవాదాలు తెలిపారు. బరువెక్కిన గుండెతో నేను, నా కార్యకర్తలు, నా వర్గం మొత్తం టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలో వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు.
మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు గారు నాకు ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చి మొత్తం తిరిగాము. తిరిగిన తర్వాత కూడా చక్రపాణి రెడ్డి వస్తే ఆయనకు ముందుకు తీసుకొని నడపండి, ఆయన కొత్త వాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, అవన్నీ మొత్తం చేయడం చేసి ఆయన కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మరి ఆ రోజు వైసీపీ పోకముందు ఇదే రాజశేఖర రెడ్డి ఏం చెప్పాడంటే, ఎక్కడ చూసినా రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టారు, ఆయన ఏమన్నా మహాత్మా గాంధీ, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఆయన అంటే మరుసటి 2-3 రోజుల తర్వాతనే ఆయన వైసీపీలోకి పోయాడు. ఆ తర్వాత వైసీపీలో ఉండి భువనాగిరెడ్డి, అఖిలప్రియ వీళ్ళంతా బయటికి వస్తే చేయని కానీ చూస్తే ఒకడే ఒకడికి ఏమంటాడు, 50 కుటుంబాలు చేయండి ఫోను దాంట్లో మెసేజ్లు వస్తుంది. ఇంత సిగ్గుమాలిన పని రాజకీయం చేయాలా, అవసరమా మనకు? రేపు అసలు షాం కొట్టే కాడ నీకు అసలు తెలుస్తుంది ఎవడు ఎవడికి అనేది. నువ్వు గెలవచ్చు, ఇంకొకటి గెలవచ్చు, చక్రపాణి రెడ్డి గెలవచ్చు, జగన్ గెలవచ్చు, చంద్రబాబు నాయుడు గెలవచ్చు. గెలుపోవటములు కాదు, నువ్వేం చేస్తున్నావు? ఆత్మ పరిశీలన. బతికినంత కాలం ఆముసేను కృష్ణ సుబ్బారెడ్డి అనకూడదు, మల్లయ్య అని అనకూడదు. చనిపోయిన తర్వాత కూడా ఫలానా వ్యక్తి ఇటువంటి వాడని చెప్పి గుర్తుండే విధంగా రాజకీయాలు ప్రజాసేవలో నిమగ్నమై పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు నేను ఆత్మ గౌరవాన్ని చంపుకొని, ఆత్మ విశ్వాసాన్ని చంపుకొని, మొత్తం నా యొక్క విలువల్ని తాకట్టు పెట్టి నేను పని చేయదలుచుకోలేదు. కాబట్టి రాజశేఖర రెడ్డి నిరంకుశ అహంభావ తలబీర్సు వ్యతిరేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా. ఈ రాజీనామా కూడా పంపడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి మొత్తం నేను పంపడం జరిగింది రాజీనామా. ఈ మహానుభావుడు పుణ్యం కట్టుకున్నాడు. ఈ బరువు ఎక్కిన గుండెతో నేను రాజీనామా చేస్తా ఉన్నా. అందుకే నేను అందరు చెప్తున్నా, ఎస్సీలు కాదు, బీసీలు కాదు, ఎస్టీలు కాదు, మైనార్టీలు కాదు, దగా పడ్డ నేను మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మీరు ఆయన అంటే ఎవరివైనా దగా పడతారు, దగా పడినటువంటి దగా చేసే వ్యక్తి అయినా కాబట్టి బుడ్డా రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా నేను రాజీనామా చేస్తున్నా. 30 సంవత్సరాల నా జీవితం, నా సర్వశక్తులు, నా యొక్క శక్తి సామర్థ్యం కూడా కష్టపడి పనిచేసినటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు నాకు గుర్తించాడు కాబట్టి నేను ఇంతకాలం ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆయన కూడా కృతజ్ఞత తెలుపుతూ, ఆయన బాగా సపోర్ట్ చేశాడు, ఆయనకు నాకు ఎలాంటి వైర్యం లేదు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి చేస్తున్నటువంటి నిరంకుశ విధానాలకు నేను రాజీనామా చేస్తూ ఈరోజు నేను త్వరలో వైసీపీలో చేరబోతున్నా అని చెప్పి తెలియజేస్తున్నా.